Today Telangana news channel కి స్వాగతం. నా పేరు స్వాతి.
కరీంనగర్ జిల్లా కేంద్రంలోని కిసాన్ నగర్లో పద్మశ్రీ అవార్డు గ్రహీత ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ ఆదేశానుసారం ఎమ్మార్పీఎస్ అధ్యక్షులు కరీంనగర్ జిల్లా బెజ్జంకి అనిల్ మాదిగ అధ్యక్షతన సీనియర్ నాయకులు బోయిని కొమరన్న ఆశీస్సులతో రాష్ట్ర అధ్యక్షురాలు జేపీ లత సమక్షంలో మహిళా కమిటీ వేయడం జరిగింది. నూతన నిర్మాణంలో భాగంగా ఎంఎంఎస్ జాతీయ నాయకురాలు ఆధ్వర్యంలో ఎంఎంఎస్ జిల్లా కో కన్వీనర్ దండు వరలక్ష్మిని నియమించడం జరిగింది. కో కన్వీనర్గా వాణి, లింగంపల్లి రజిత, సముద్రాల రమాదేవి, లింగంపల్లి శోభ నియమితులయ్యారు.
నా పేరు జేపీ లతా మాదిగ, ఎంఆర్పిఎస్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అనుబంధ సంఘాలలో భాగంగా మాదిగ మహిళల తరపున జాతీయ నాయకురాలుగా వ్యవహరిస్తున్నాను. గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ, పద్మశ్రీ గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో 30 సంవత్సరాల నుంచి చేస్తున్న ఈ పోరాటంలో, వర్గీకరణ ఈ పోరాటంలో మాదిగ మహిళల పాత్ర కూడా 30 సంవత్సరాల నుంచి వాళ్ళ పోరాటాలు, వాళ్ళ త్యాగాలు ఉన్నాయి. అందులో భాగంగా ఈరోజు కరీంనగర్ జిల్లాలో ఎంఆర్పిఎస్ మరియు నూతన కమిటీ ఎన్నుకో జరిగింది. మరి దాంట్లో భాగంగా కన్వీనర్గా వరలక్ష్మి, కో కన్వీనర్గా వాణి మరియు రజిత, రమాదేవి, శోభ, రాజేశ్వరిని ఎన్నుకోవడం జరిగింది. ఉద్యమంలో ఏ రోజైతే 30 సంవత్సరాల నుంచి స్ఫూర్తితోని ఉన్నారో అదే స్ఫూర్తితోని మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో ఆయన పిలుపు మేరకు మా మహిళా నాయకత్వము నిర్మాణంలో ఉంటుందని తెలియజేస్తూ జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ. వర్ధిల్లాలి మాదిగ మహిళల సమైక్య.
ఇంతకుముందు కార్యవర్గం అంటే పూర్తి పీరియడ్ ఏంటి?
ఇంతకుముందు జిల్లా నాయకురాలుగా వ్యవహరిస్తున్నారో వాళ్ళు రాష్ట్ర కమిటీకి వెళ్ళడం జరుగుతుంది. నూతనంగా వచ్చిన వాళ్ళను జిల్లాలో తీసుకోవడం జరుగుతుంది. ఇది మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు పూర్తి కమిటీ ఇది అడక్ కమిటీ వేయడం జరిగింది. పూర్తి కమిటీ ఇంకా 2-3 నెలల్లో పూర్తిగా నిర్వహించడం పడుతుంది. మరియు గ్రామాల్లో, మండల, నియోజకవర్గాలలో మహిళా నిర్మాణంలో పెద్ద ఎత్తున కన్వీనర్ని అధ్యక్షురాలుగా ఎన్నుకోబడతారు కనుక 2-3 నెలల తర్వాత మళ్ళీ మా ఎన్నిక ఉంటుంది.